హాయ్ అందరికీ, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. ఇది టైమ్లెస్ వీడియో అండి, మీరు ఎప్పుడు చూసినా ఇది మీకు కనెక్ట్ అవుతుంది. ఈ వీడియో చూసే ముందు మీ పర్సన్ని మీ మైండ్లో 3 సార్లు తలుచుకోండి, అది మీకు రెజొనేట్ అవుతుంది. మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్ ఏంటో చూద్దాం. కొంతమంది అయితే మాకు ఇది ఇంకా రెజొనేట్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే ఇది పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి రెజొనేట్ అయిన వాళ్ళు తీసుకోండి, రెజొనేట్ కాని వాళ్ళు మాకు రెజొనేట్ కాలేదు అనుకోవద్దు. మీ పర్సన్ ప్రజెంట్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారో ఒకసారి తెలుసుకుందాము. వాళ్ళ ఎనర్జీ ఏంటి, ఎలా ఉందో అంటే కనుక మీరు కూడా ఏదైనా స్టెప్ తీసుకోవడానికి వీలవుతుంది. సో వాళ్ళ కరెంట్ ఎనర్జీ ఏంటో చూద్దాము. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి స్ట్రెంత్ వచ్చింది. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళు ప్రజెంట్ ఎలాంటి కరెంట్ ఫీలింగ్స్లో ఉన్నారో ప్లీజ్ రీడింగ్ దిప్పియండి ఏంజల్స్. తీసేది నేనైనా తీయించేది మాత్రం మీరే. Six of cups, queen of cups, రెండు కూడా కప్స్ అనేది చూపిస్తుంది. Ace of swords, seven of wands, nine of swords, seven of swords. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని రాసుల వారు వచ్చేసిండ్రండి. మీరు మీ పర్సన్ది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని కూడా చెప్పొచ్చు. అతను మీ గురించి ఎవరితోనో కూడా మాట్లాడుతున్నారు. ఇక్కడ చూస్తున్నాం నా వ్యూవర్స్ కానీ వాళ్ళ పర్సన్స్ కానీ చాలా మంది సింగిల్ పేరెంట్ అయి ఉంటారు. సో వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చూసుకుంటూ ఇండిపెండెంట్గా మీరు లేదా వాళ్ళు ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బతుకుతున్న వాళ్ళు అయి ఉన్నారు. మీ పర్సన్ అయితే ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మీతోని ఒక రొమాంటిక్ లైఫ్ గడపాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఇప్పటిదాకైతే ఏదైతే ఉందో తన సర్కిల్ని గీసుకొని ఒక బౌండరీ సెట్ చేసుకుని ఆ బౌండరీలో ఉన్నారు వాళ్ళు. సో ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఉందో ఆ బౌండరీని దాటి మీ దగ్గరికి రాబోతున్నారు. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ కూడా మీ గురించి చాలా ఉన్నాయి. నైట్స్ మీ గురించి బాగా ఆలోచిస్తున్నారు. మీ విషయంలో వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకి గుర్తొస్తుంది. సో వాళ్ళు బాగా ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏడుస్తున్నారు. కొంతమందికి అయితే హెడేక్ అయిన బ్యాక్ పెయిన్ కూడా వచ్చి ఉంటుంది ఇప్పటి వరకు మీకోసం ఆలోచించే వాళ్ళకు. కొందరు అనవచ్చు, అక్క మీరు అన్నట్టు మా పర్సన్ అలా ఏం కనిపించట్లేదని. పైకి వాళ్ళు కనిపించకపోవచ్చు, కాకపోతే లోపల మాత్రం వాళ్ళు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మీ ఇప్పటి వరకు అయితే ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో లెస్ కాంటాక్ట్లో ఉన్నారో మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ఆన్లైన్లో కూడా స్టాక్ చేస్తున్నారు. సో మిమ్మల్ని మీకు చేసిన మోసానికి మీరు ప్రజెంట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, మీరు ఇప్పుడు ఒక మదర్లీ నేచర్ ఎనర్జీలో మీరు ఉన్నారు. సో మీ గురించి తిరిగి చూస్తున్నాడు. ఇంత నేను మోసం చేసినా కూడా వాళ్ళు ఎలా నిలదొక్కుకొని ఉండగలుగుతున్నారు అన్న ఒక ఆలోచనలో మీ గురించి స్టాక్ చేస్తున్నారు మీ పర్సన్. మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రానడానికి స్ట్రెంత్ను కూడగట్టుకుంటున్నారు. సో మీరేంటంటే ఒక సింహాన్ని కూడా లొంగ తీసుకున్నంత కెపాసిటీ మీకుంది.
మీరున్న సిచ్యువేషన్ కానీ, మీరు ఎలాంటి సిచ్యువేషన్ నుండి ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో వచ్చారు, ఎలా ఉన్నారు అన్నది కూడా మీకు అర్థమై ఉంటుంది. మీరు టోటల్గా డిప్రెషన్ నుండి టోటల్గా మీరు క్యూర్ అయిపోయారు. ఇప్పుడు మీరు ఇండిపెండెంట్గా మీ కాళ్ళ మీద మీరు నిలబడుతూ ఎట్లాంటి సిచ్యువేషన్ అన్న హ్యాండిల్ చేసే సిచ్యువేషన్లో మీరున్నారు. సో మీ పర్సన్కి అదే అర్థం కావట్లేదు. సో ఆయనకి ఏడుపుకు కూడా కారణం మీరే అయి ఉంటారు. నేను వదిలేసినా, ఇంత మోసం చేసినా కూడా తనకి ఇంతగా వాళ్ళు ఇంత మంచిగా ఎలా ఉన్నారని అనుకుంటున్నారు వాళ్ళు. కొన్ని అలాగే మీ పర్సన్ యొక్క హిడెన్ సీక్రెట్ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి తెలుసుకుందాము. నేను కొత్తగా తెప్పించిన హిడెన్ సీక్రెట్ కార్డ్స్ ఇవి. అందులో మీ పర్సన్ మీ గురించి ఏం థింక్ చేస్తున్నారు, తన మనసులో ఏముంది అన్నది మీకు కూడా తెలియాలి కదా, అదే ఇది. తనను తాను మార్చుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. సో తనను తాను మార్చుకోవడానికి మీ పర్సన్ ట్రై చేస్తున్నారు. ఇప్పటి వరకు లేని మీ తన ఆత్మాభిమానం ఏదైతే ఉందో తన విలువ తను తెలుసుకుంటున్నారు మీ పర్సన్. సో తనకి కొద్దిగా టైం పడుతుంది. కొందరి విషయంలో ఈ రిలేషన్ అనేది డెడ్ అయిపోయింది. సో దాని గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, తిరిగి దీన్ని రూపాంతరం చెందాలి, ఎలా చెందించాలి, ఎందుకంటే ఈ రిలేషన్ ఏదైతే ఉందో అది ఎండ్ అయిపోయింది అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కొందరైతే వాళ్ళకు సెకండ్ ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని ఎండ్ చేయాలని ఆలోచిస్తున్నారు. కొందరి విషయంలో మీ పర్సన్ని కొన్ని భయాలు వెంటాడుతున్నాయి. సో తను ఎంత తప్పించుకొని వెళ్దామన్నా కూడా తనకున్న భయాలు ఏవైతే ఉన్నాయో, సో తన గిల్టీస్, తను చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో అవి తనని వెంటాడుతున్నాయి. పాపం ఎక్కడ ఊరికే పోదు. సో తనని వెంటాడుతున్నాయి. కొందరి విషయంలో సడన్ గా బ్రేకప్ వచ్చింది, లేదా మీరు కానీ సడన్ గా మారిపోయి చేంజెస్ అయి మీరు దూరం అయి ఉంటారు మీ పర్సన్కి. సో ఎందుకు ఇలా జరిగింది, ఎంత సడన్ డెసిషన్ ఎందుకు తీసుకున్నారు, ఎందుకు ఇంత తొందరగా మీరు మార్పు చెందారని కూడా ఆలోచిస్తున్నారు కొందరు మీ పర్సన్స్. కొందరు పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని బాగా అబ్జర్వ్ చేస్తున్నారు, మీరు ఏం చేస్తుండ్రు, ఎక్కడికి వెళ్తున్నారు, వస్తున్నారు అని చెప్పేసి బాగా అబ్జర్వ్ చేస్తున్నారు. మీరు ఈ రోజు ఇంత మంచి పొజిషన్ అనుకోవచ్చు, ఎనర్జీ ఏ విధంగా ఉన్నదని చెప్పేసి వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. సో కొందరైతే మిమ్మల్ని ఫాలో కూడా అవుతున్నారు, అది మీకు తెలిసి ఉండకపోవచ్చు. కొందరి విషయంలో ఏంటంటే మీకు ఈ రిలేషన్ కరెక్ట్ అనుకుంటే కనుక ఈ రిలేషన్లో కంటిన్యూ కండి, లేదా ఈ రిలేషన్ ఎక్కడ వరకు పెట్టాలో అక్కడ వరకు పెట్టండి. సో యూనివర్స్ నుండి వచ్చిన మెసేజ్ అదే, మీకు ఇది అవసరమా, దీంతో ఉండడమా మనము. కొంతమంది ఏంటంటే మీరు రోజు రోజుకి అట్రాక్టివ్గా, బ్యూటిఫుల్ అండ్ హ్యాండ్సమ్గా తయారవుతున్నారు. సో మీ లిమిట్స్ ఏంటో మీరు చూసుకోండి, మీ లిమిట్స్లో మీరు ఉండండి. సో మీ పర్సన్ కూడా అదే ఆలోచిస్తున్నారు, మీరు మీ బ్యూటీ గురించి ఆలోచించి, లేదా మీ అందం గురించి కానీ మీ ఫ్యూచర్ గ్రోత్ అలా చూసుకొని మీరు అనేది ఒక సరిహద్దు గీసుకొని కూర్చున్నారు. మీ పర్సన్కి అదే కొద్దిగా నెగిటివ్గా అనిపిస్తుంది. ఇప్పటి వరకు వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళు చీ అన్న తూ అన్న మీరు తుడుచుకొని తిరిగిండ్రు కదా. ఇప్పుడు చాలా మంది అలా తిరగట్లేదు. అదే వాళ్ళకు బాధగా అనిపిస్తుంది, భరించలేకపోతుండ్రు ఫస్ట్ చెప్పాలంటే. అందుకని చెప్పేసి మిమ్మల్ని వెంటాడుతుండ్రు వాళ్ళు. ఎలాగైనా మీ దగ్గర రావాలి, ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మేబీ త్వరలో మీ దగ్గరికి రావచ్చు. కాకపోతే ఏ ఎవరినైనా పర్లేదు, ఎంతవరకు నమ్మాలి, ఎంతవరకు కలిసియాలన్నది మీరు తెలుసుకోవాలి. రాగానే తిరిగి మళ్ళా మీద పడి చేయడం, మళ్ళా తిరిగి హట్ కావడం ఇలాంటివి పెట్టుకోకండి. పర్సన్ వచ్చినా మీ మనసులో ప్రేమ ఉండొచ్చు, ఎంత ప్రేమ ఉన్నా కూడా ఎంత చూపించాలో అంతే చూపియండి, మళ్ళీ చులకన కాకండి. సో ఇది నా సజెషన్ మాత్రమే. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.